Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సుగుణ. ముఖ్యాంశాలు. ఉన్నత విద్యారంగంలో రాష్ట ప్రభుత్వం ఎడెక్స్ ఆన్లైన్ లెర్నింగ్ కార్యక్రమం ద్వారా అంతర్జాతీయ స్థాయిలో నాణ్యమైన విద్యను అందిస్తుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. సంక్షేమ ఫలాలను పేదలకు అందిస్తూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా వాలంటీర్లు పనిచేస్తున్నారని ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి పేర్కొన్నారు. రైతుల అవసరాలను తీర్చడంలో రైతు భరోసా కేంద్రాలు కీలకంగా పనిచేస్తున్నాయని రాష్ట పర్యాటక క్రీడాశాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో పాఠశాల విద్యార్థుల కోసం నిర్వహించే యువ విజ్ఞాని యువికా కార్యక్రమానికి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. బహుళ దేశాల నౌకాదళ విన్యాసాలు మిలాన్ 2024ను విశాఖపట్నంలో ఈ నెల 19 నుంచి నిర్వహిస్తున్నట్లు తూర్పు నౌకాదళం అధికారులు వెల్లడించారు. వార్తల వివరాలు. ఉన్నత విద్యారంగంలో రాష్ట ప్రభుత్వం ఎడెక్స్ ఆన్లైన్ లెర్నింగ్ కార్యక్రమం ద్వారా అంతర్జాతీయ స్థాయిలో నాణ్యమైన విద్యను అందిస్తుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. విద్యార్థులకు అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల కోర్సులను ఉచితంగా అందించేందుకు రాష్ట ప్రభుత్వం ప్రముఖ ఆన్లైన్ కోర్సుల సంస్థ ఎడెక్స్తో ఒప్పందం చేసుకుంది. ఈ కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి ముఖ్యమంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడాలంటే దానికి తగినట్లుగా నాణ్యమైన నైపుణ్య విద్యను అందించడం ముఖ్యమని తెలిపారు. అంతర్జాతీయ ప్రమాణాలకు తగినట్లుగా ఎడెక్స్ ఉన్నత విద్యాశాఖ సంయుక్తంగా టీచింగ్, లెర్నింగ్ కోసం కొత్త టెక్నాలజీ బోధనా విధానాలను రూపొందించాయని ముఖ్యమంత్రి వివరించారు. సంక్షేమ ఫలాలను పేదలకు అందిస్తూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా వాలంటీర్లు నిలుస్తున్నారని ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తిరుపతి పార్లమెంటు సభ్యులు మద్దెల గురుమూర్తితో కలిసి వాలంటీర్లకు ప్రతిభా పురస్కారాలను నిన్న ప్రదానం చేశారు. ఈ సందర్భంగా నారాయణస్వామి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా లబ్దిదారులకు సహాయం చేసేందుకు రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేశారని చెప్పారు. మద్దెల గురుమూర్తి మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న ప్రతి పథకాన్ని పేదల ఇంటికి చేర్చడంలో వాలంటీర్లు 100% సఫలమయ్యారని పేర్కొన్నారు. జిల్లాలో 691 వార్డు, గ్రామ సచివాలయాల పరిధిలో 11,875 మంది వాలంటీర్లకు ప్రతిభా పురస్కారాలు అందిస్తున్నట్లు వెల్లడించారు. రైతుల అవసరాలను తీర్చడంలో రైతు భరోసా కేంద్రాలు కీలకంగా పనిచేస్తున్నాయని రాష్ట పర్యాటక క్రీడాశాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. తిరుపతి జిల్లా పుత్తూరు మండలం గోపాలకృష్ణాపురంలో నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని ఈరోజు మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వ్యవసాయ రంగానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలను రాష్ట్రంలో ఏర్పాటు చేశామని మంత్రి వివరించారు.
ఆధ్యాత్మిక శోభను సంతరించుకునేలా బోయకొండ పుణ్యక్షేత్రాన్ని పర్యాటక క్షేత్రంగా అభివృద్ది చేసి రాష్ట్రస్థాయిలో గుర్తింపు తెస్తామని రాష్ట అటవీశాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. చిత్తూరు జిల్లా బోయకొండ గంగాపురంలో అటవీశాఖ ఆధ్వర్యంలో 3 కోట్ల రూపాయల వ్యయంతో 11 హెక్టార్లలో ఏర్పాటు చేసిన బోయకొండ వనాన్ని చిత్తూరు పార్లమెంటు సభ్యులు ఎన్ రెడ్డప్పతో కలిసి మంత్రి ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ బోయకొండలో 30 ఏళ్లలో చేయాల్సిన అభివృద్దిని వైఎస్సార్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 4.5 ఏళ్లలో చేసిందని అన్నారు. బోయకొండ గంగాపురంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆధ్యాత్మిక శోభను సంతరించుకునేలా వన నిర్మాణం చేపట్టామని తెలిపారు. బహుళ దేశాల నౌకాదళ విన్యాసాలు మిలాన్ 2024ను విశాఖపట్నంలో నిర్వహించనున్నారని తూర్పు నౌకాదళం అధికారులు వెల్లడించారు. తూర్పు నౌకాదళం ఆధ్వర్యంలో ఈ నెల 19వ తేదీ నుంచి 9 రోజుల పాటు నౌకాదళ విన్యాసాలను ప్రదర్శించనున్నామని తెలిపారు. గగనతలంలో ఫైటర్ జెట్స్, హెలికాప్టర్లు, యుద్ద విమానాల విన్యాసాలను ప్రదర్శించనున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అమెరికా, రష్యాలతో పాటు 50 దేశాలకు చెందిన నౌకాదళాలు పాల్గొననున్నాయని అధికారులు తెలిపారు. సంక్షేమంతో పాటు అభివృద్దికి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని, గ్రామాల్లో పెద్ద ఎత్తున మౌలిక వసతులను కల్పిస్తున్నామని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని విరువూరులో 50 లక్షల రూపాయల సీజీఎఫ్ నిధులతో రామాలయ నిర్మాణానికి నిన్న భూమి పూజ చేశారు. సబ్స్టేషన్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో 100 ఆలయాలను నిర్మించాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నామని తెలిపారు. టీటీడీ నిధులు, శ్రీవాణి ఫౌండేషన్, సమరసతా సేవా సమితి సహకారంతో ఎస్సీ, ఎస్టీ కాలనీల్లో ఆలయాలను నిర్మించనున్నామని వెల్లడించారు. నూతన సబ్స్టేషన్ భవనం, బ్రేకర్ నిర్మాణంతో నిరంతరాయంగా 9 గంటల పాటు వ్యవసాయ విద్యుత్ను సరఫరా చేసే అవకాశముందని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మహిళల ఆర్థిక అభివృద్దే లక్ష్యంగా వైఎస్సార్ ఆసరా కార్యక్రమం కింద దశలవారీగా నగదు అందిస్తున్నట్లు రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు తెలిపారు. బాపట్ల జిల్లా నగరంలో వైఎస్సార్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమంలో నిన్న ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ వైఎస్సార్ ఆసరా నాలుగో విడత కింద నగరం మండలానికి 7.99 కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు తెలిపారు. సచివాలయ వ్యవస్థతో సంక్షేమ పథకాలు పారదర్శకంగా ఎటువంటి అవినీతికి తావులేకుండా చేరుతున్నాయని పేర్కొన్నారు. భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో పాఠశాల విద్యార్థుల కోసం నిర్వహించే యువ విజ్ఞాని యువికా కార్యక్రమానికి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ నెల 20వ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవచ్చని సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా తెలిపింది. క్యాచ్ దెమ్ యంగ్ పేరిట 2 వారాల పాటు నిర్వహించే ఈ కార్యక్రమంలో అంతరిక్ష సాంకేతికత, విజ్ఞానం, అప్లికేషన్లపై విద్యార్థులకు అవగాహన కల్పించనున్నారు. 2024 జనవరి 1వ తేదీ నాటికి 9వ తరగతి చదువుతున్నవారు ఈ కార్యక్రమానికి అర్హులని తెలిపారు. విద్యార్థి దశలోనే విజ్ఞానం, సాంకేతికత, ఇంజనీరింగ్, గణితం వంటి అంశాలపై అవగాహన కల్పించి తద్వారా వారిని పరిశోధనల వైపు దృష్టి మళ్లించడమే ఈ కార్యక్రమ ప్రధాన లక్ష్యమని ఇస్రో వెల్లడించింది.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో సూళ్లూరుపేటలోని షార్ కేంద్రం నుంచి రేపు సాయంత్రం 5:35 Geo synchronous satellite launch vehicle GSLV F-14 రాకెట్ను ప్రయోగించనున్నదని అధికారులు తెలిపారు. ఈ మధ్యాహ్నం నుండి కౌంట్డౌన్ ప్రారంభమవుతుందని, అనంతరం GSLV F-14 రాకెట్ను ప్రయోగించనున్నట్లు అధికారులు చెప్పారు. పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో మొత్తం 2272 కిలోలు బరువు కలిగిన ఇన్సాట్ 3DS ఉపగ్రహాన్ని భూమికి 36,000 కిలోమీటర్ల ఎత్తులోని భూస్థిర కక్షలో ప్రవేశపెట్టేలా శాస్త్రవేత్తలు ఈ ప్రయోగాన్ని రూపొందించినట్లు ఇస్రో అధికారులు వెల్లడించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో రథసప్తమి మహోత్సవాలు ఈ ఉదయం నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి. సూర్య జయంతిని పురస్కరించుకుని సప్త వాహనాల సేవలో భాగంగా ఈ ఉదయం తిరుమల ఆలయ మాడవీధుల్లో తొలుత సూర్యప్రభ వాహనంపై శ్రీ మలయప్ప స్వామివారు ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం చినశేష, గరుడ వాహనాలపై భక్తులను అనుగ్రహించారు. ఈ మధ్యాహ్నం హనుమంత, కల్పవృక్ష, సర్వభూపాల వాహనాలపై మలయప్ప స్వామివారు దర్శనమివ్వనున్నారు. రాత్రి చంద్రప్రభ వాహనంతో ఈ వాహన సేవలు ముగుస్తాయి. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో గత నెల 18 నుంచి 30వ తేదీ వరకు నిర్వహించిన 14వ అఖిల భారత పోలీసు కమాండో పోటీల్లో అన్ని విభాగాల్లో అగ్రగామిగా నిలిచిన రాష్ట్ర గ్రేహౌండ్స్ బృందాన్ని ఆంధ్రప్రదేశ్ డీజీపీ కెవి రాజేంద్రనాథ్ రెడ్డి నిన్న అభినందించారు. ఈ పోటీల్లో best state police commando team, Chakravyuham 1 rural, best black hawk firing team in confidence పోటీల్లో రాష్ట్ర బృందం విజేతగా స్వర్ణ పతకం సాధించి మొదటి స్థానంలో నిలిచింది. ఈ మేరకు డీజీపీ వారిని అభినందించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 110వ సంచిక ఈ నెల 25వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 ఉచిత టోల్ ఫ్రీ నంబర్కు ఈ నెల 23వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ప్రస్తుత రబీలో ఈ క్రాప్, ఈ కేవైసీల నమోదు ప్రక్రియను ఈ నెల 22వ తేదీలోగా పూర్తి చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ ఇన్ఛార్జి కమిషనర్ డాక్టర్ జి శేఖర్బాబు అధికారులను ఆదేశించారు. మంగళగిరిలోని వ్యవసాయ శాఖ కార్యాలయం నుంచి జిల్లా వ్యవసాయ శాఖ అధికారులతో నిన్న దృశ్య మాధ్యమం ద్వారా నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రబీలో ఎక్కువ సాగయ్యే శనగ, మొక్కజొన్న, మినుము వంటి మెట్ట పంటలు కోతకు వచ్చే సమయం దగ్గర పడుతోందని, అందువలన సాధ్యమైనంత త్వరగా ఈ క్రాప్, ఈ కేవైసీల నమోదు ప్రక్రియ పూర్తి చేయాలన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఉన్నత విద్యారంగంలో రాష్ట్ర ప్రభుత్వం ఎడెక్స్ ఆన్లైన్ లెర్నింగ్ కార్యక్రమం ద్వారా అంతర్జాతీయ స్థాయిలో నాణ్యమైన విద్యను అందిస్తుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. సంక్షేమ ఫలాలను పేదలకు అందిస్తూ ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా వాలంటీర్లు నిలుస్తున్నారని ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి పేర్కొన్నారు.
రైతుల అవసరాలను తీర్చడంలో రైతు భరోసా కేంద్రాలు కీలకంగా పనిచేస్తున్నాయని రాష్ట పర్యాటక, క్రీడాశాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో పాఠశాల విద్యార్థుల కోసం నిర్వహించే యువ విజ్ఞాని యువికా కార్యక్రమానికి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. బహుళ దేశాల నౌకాదళ విన్యాసాలు మిలాన్ 2024ను విశాఖపట్నంలో ఈ నెల 19వ తేదీ నుంచి నిర్వహిస్తున్నట్లు తూర్పు నౌకాదళం అధికారులు వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.